గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా అక్క మా చెల్లి వచ్చారు నిన్న. ఆ వీడియో ఏం తీయలేదులేండి, ప్రతిసారి ఏం తీస్తాంలే అని చెప్పేసి తీయలేదు. వీళ్ళకి ఏంటంటే ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అనమాట. వాళ్ళు అంటే
చెప్పే.
మనకి ఒక కొలాబరేషన్ వచ్చింది. అక్కడ క్లాత్ అన్నీ బాగా నచ్చి నేను మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఆ రెండు చాలా బాగున్నాయి, వాళ్ళు చూడండి.
ఇలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా. దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడుతుంటే నా మాట నువ్వు ఎందుకు వింటావురా?
సరే, వాళ్ళకి ఇప్పుడు కళ్ళు మూసుకుంటామంటే చెప్తాం. కళ్ళు మూసుకోండి,
కళ్ళు మూసుకో.
అలా నవ్వేసుకొని నిన్ను నువ్వే మోసం చేసుకోకు. పది.
ఏం చేస్తున్నావు ముందు చెప్పు.
కళ్ళు మూసుకోయే.
అది కళ్ళు మూసుకోండి ముందు నువ్వు చెప్పు. అది మూసుకోమని కానీ మూసుకుంటావు ఏంటి?
మీ
అసలు ఏంటి సర్ప్రైజ్ చెప్పు.
చెప్తాను, మీరు మూసుకుంటే మీకు ఇస్తాను. మూసుకోనువా? ఏది ఒకసారి వెన్నెల
ఏదా అవన్నీ
అదిగో చూసేస్తాను దొంగ చూపులతో. ఇప్పుడు మళ్ళీ చూడండి, వాళ్ళకి ఇస్తాను. ఇదిగో అదిగో, నాకు తెలుసు మీ సంగతి.
తీసుకొని తాగి.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఎంత అద్భుతంగా ఉంది. అరే రే రే రే, హిమాలయ కొండలు ఇంత అందంగా ఉంటుందని నేను ఫస్ట్ టైం నా కళ్ళతో చూడడం, ఏదో సినిమాలో చూశాను. అరే ఎంత అద్భుతంగా ఉంది మాస్టర్.
సరే, ఇప్పుడు నిజంగా ముయ్యండి అక్క. రెడీయా?
రెడీ.
చూడకక్క.
లేదంటే దీనికి సర్ప్రైజ్ చేసి ఫస్ట్.
లేదు లేదు, నీకు తెలిసిపోద్ది ఏంటి, నీకు తెలిసిపోద్ది. ఇద్దరు ముయ్యండి. నేను చెప్పినంత అక్క చేయి చోపు, అక్క ఒక చేయి చోపు. నువ్వు అసలు ఇప్పకు నేను చెప్పినంత వరకు. అంటే బట్టలు చూసాక చెప్తాను. ఇదిగో పండు,
అట్లే ఇంకేటి.
చూసాక ఎలా ఉన్నాయి చెప్పండి. మీ ఇద్దరికి నచ్చుతాయనే తీసాను.
Ready, one two three start.
Ready, one two three start.
ఇప్పుడు ఆశ్చర్యపోవాలా? వావ్, సూపర్గా ఉంది.
వరల్డ్ రోజు రోజుకి వింతగా మారిపోతుందిరా.
ఎగస్ట్రాలు ఎలా ఉంది
బాగోకపోయినా బాగుందని చెప్పాలి వీడియోలో.
లాగా ఉంది మౌని?
నిజం చెప్పు. ఇప్పుడు బాగున్నాయి.
హాఫ్ సారీయా?
హాఫ్ సారీయే,
బాగుంది.
పట్టు వస్త్రాలు.
బయట ఇప్పి ఇప్పి ఎక్కువగా
మొత్తం ఇప్పి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది నాకంట.
ఇది వా
ఇది నాకు
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి బాగున్నాయి. నాది
బాగున్నాయి.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఏం జరిగిందంటే కొలాబరేషన్కి ఒక లంగావని వచ్చిందన్నమాట.
నాది నాకు బాగా నచ్చింది.
అది బాగా నచ్చింది చూడడానికి. సో ఇవి కూడా నేను ఆర్డర్ పెట్టేసాను అనమాట. ఒకటి వచ్చింది కదా, మిగతా రెండు పెట్టాను. మీకు నచ్చుతాయి లేవో అనేసి అనుకున్నాను.
మరి నీకు?
నా చూపించాలా? ఇది ఇదే కొలాబరేషన్కి వచ్చింది.
చూసారా, క్లాత్ అయితే ఎక్సలెంట్ అండి ఇవి. అందుకే నాకు నచ్చి వాళ్ళిద్దరికి తీసాను. అంత కష్టజీవనం.
ఏదో ఆర్డర్ పెట్టిందనుక మొబైల్లో ఒక టచ్.
సెలక్షన్ మాత్రం మా అమ్మదేనంట, దీనిదేం క్రెడిట్ లేదు.
నాదే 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 మా అమ్మది కూడా కాదు.
ఫోన్లే.
ఎలా అనిపించి క్లాత్ చెప్పు.
బాగుంది బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆ అకౌంట్ నేను చెప్పి అది విజిట్ చేయండి ఒకసారి.
ఎస్పిఎం కలెక్షన్ అనేసి కొత్తగా పెట్టారన్నమాట. ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. వాళ్ళకి ఇన్స్టాలో మెసేజ్ చేస్తే వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తారు, దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు అన్నమాట.
ఓకే,
ఇంకా ప్రాంక్ వీడియోస్ అవన్నీ వస్తాయి, చూసేయండి.
ఫస్ట్ ఈవిడ మీద చేద్దాము. ఏ ప్రాంకులు చేయాలనేది,
ఏటి చెప్పిన దానికే చెప్పిన దాని మీదే మళ్ళీ
ఏ వీడియోలు చేయాలనేది పక్కా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఏమనిపించింది చూడండి.
మధ్యలో సైలెంట్గా కూర్చుందని సైలెంట్ అనుకోకండి, చాలా వైలెంట్ ఇక్కడ. కాకపోతే వీడియో కాబట్టి సైలెంట్గా మాట్లాడుతూ ఉంది, మాట్లాడడం కాదు సైలెంట్గా ఉంది అంతే.
నేను ఎప్పుడు సైలెంట్.
సరే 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 సరే
అబ్బో ఆడుతుంది నటిస్తుంది కదా.
సరే. ఇంకా వీడియో నచ్చినట్లయితే చెప్పండి. ఇంకా like share subscribe చేసుకోవడం.
వీడియో నచ్చినట్లయితే subscribe my channel.
నువ్వు నేను ఒకటి చెప్తే ఇంకెందుకు అది, నీది నువ్వు చెప్పుకో, నీది నువ్వు చెప్పుకో, నాది నేను చెప్పుకుంటా.
నేను నేను మనసులో చెప్పేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేయండి అందరు.
ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా Bye bye.
Thank you for watching.
Love you.
Love you అంటే అందరూ.